కోళ్ళ లలిత కుమారికి టికెట్ ఖరారు కావడంతో అంబరాన్నంటిన సంబరాలు. మరోవైపు గొంపకృష్ణ వర్గానికి టీడీపీ షాక్. ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి గొంపకృష్ణ సిద్ధమవుతున్నట్టు హెచ్చరిక. పలువురు టీడీపీ కార్యకర్తలు రాజీనామా. ఈ విషయం ఇలాగే ఉంటే ఇటు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి ప్రచారంలో దూసుకుపోతున్నారు. కోళ్ళ లలిత కుమారి ప్రచారం మరికొద్ది రోజుల్లో మొదలవుతుంది. కోళ్ళకు కడుబండికి యుద్ధం అనుకుంటే ఇండిపెండెంట్గా రీఎంట్రీ ఇచ్చిన యువనేత గొంపకృష్ణ. అయితే మొత్తంగా YSRCP, TDP, BJP, Janasena party ఉమ్మడి అభ్యర్థి మరియు ఇండిపెండెంట్ అభ్యర్థి శృంగవరపుకోట నియోజకవర్గంలో పోటీ చేయనున్నాయి. 2024 ఎలక్షన్ శృంగవరపుకోటలో టకాటకీగా ఉంటాయని, ఎవరు గెలుస్తారో ఊహకు కూడా అందని స్థాయిలో ఉందని కొంతమంది ప్రముఖులు చెబుతున్నారు. మరో 50 రోజుల్లో ఎలక్షన్లు ప్రారంభమవుతున్నాయి. ప్రజల ఓటుకు పదును పెట్టాల్సిన సమయం వచ్చింది. మీరు వేసే ఓటు శృంగవరపుకోట భవిష్యత్తును నిలబడుతుంది. మరిన్ని పొలిటికల్ హాట్ న్యూస్తో మీ ముందుకు తీసుకొస్తుంది FTP news.
ఇక మొదలెడదామా?
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.